ఓం గం గణపతియే నమః, ఓం నమో వెంకటేశాయ నమః. ముందు వీడియోలో నేను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్ ఎలా ఏంటనేది. అయితే నా జీవితంలో నేను మర్చిపో మర్చిపోలేని రోజు ఒకటి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా లైఫ్లో ఇంత ఆనందం ఎప్పుడు నేను చూడలేదు. ఎంత ఆనందమో, నా గుండెలు నిండుగా నిండిపోయే ఆనందం. నా అంటే ఎలా మాటలతో అసలు ఏమాత్రం చెప్పలేనేమో నాకు తెలిసినంతవరకు, అలాంటి ఆనందం. అయితే స్వామివారి సేవకి తెలంగాణ నుంచి ఏడు మంది వచ్చారు. నేను, మా చెల్లి, మా మా హస్బెండ్ ముగ్గురం ఇక్కడ నుంచి పోయాము. మా మరిది గారు కూడా వచ్చారు. ఆయనకి మొక్కుబడి ఉందంటే, ఆ అబ్బాయికి మొక్కుబడి ఉందంటే వచ్చారనమాట. అయితే కానీ పాపం సేవ అక్కడికి వెళ్ళిన తర్వాత అవద్దేమో అనుకున్నాం కానీ అవ్వలేదు. బాబుని తీసుకొని వచ్చారు కాబట్టి తలనీలాలు ఇచ్చి చక్కగా కొండ దిగారు. మేము స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు, సేవా సదనంలోకి వెళ్ళినప్పుడు మాకు కొన్ని మంగళవారం వెళ్ళాము, మంగళవారం దిగాము. అక్కడ దిగిన తర్వాత మాకు మంచిగా బెడ్ ఇచ్చారు. తర్వాత బాత్రూమ్లు చాలా నీట్గా ఉన్నాయి స్వామి దగ్గర. ఫుడ్డు, స్వామివారి ఫుడ్డు అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఫస్ట్ స్వామివారి సేవా సదనంలో అడుగు పెట్టిన వెంటనే ఆనందానికి అద్దులే లేవన్నమాట. నేనేనా స్వామి సేవ నేనే చేస్తున్నానా, నాకు నాకేనా ఇంత భాగ్యం వచ్చిందని నాలాంటి వాళ్ళు ఎంతోమంది అలాగే అనుకుంటుంటారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వామి కోసమే వచ్చారు. కానీ నాకు అనిపించిన ఫీలింగ్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత మాకు మా డ్రెస్ మేము వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత జీడిపప్పు సేవకు పంపించారు. ఫస్ట్ జీడిపప్పు స్వామివారి నైవేద్యాలకు వెళ్తుందంట. మాస్క్ ఇచ్చారు, హెడ్ క్యాప్ ఇచ్చారు. ఎందుకంటే మన ఎయిర్స్ పడకూడదు, ఎంటికలు పడకూడదు, మన ఎంగిలి పడకూడదు కాబట్టి అవి రెండు మాస్క్ కానీ హెడ్ క్యాప్ హెడ్ క్యాప్ కానీ రెండు ఇచ్చారు. అయితే ఇచ్చిన తర్వాత పది కేజీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎంతసేపు అయినా జీడిపప్పు సేవ చేయొచ్చు. మీ శక్తి, మీ మీ సహనము. మేమైతే ఒక నాలుగు నుంచి ఐదు కేజీల వరకు జీడిపప్పు ఒక్కొక్కరు ఒలిచే ఒలిచామన్నమాట. మనకు ఒక చిన్న శాఖ ఇస్తారు, ఒలిసాము. దాంతో తెగకుండా జాగ్రత్తగా చేయాలి, స్వామివారిది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. చేసిన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ రోజు ఒక క్లాస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ క్లాసు ఎలా అంటే, స్వామివారి దగ్గర సేవ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. స్వామివారి సేవకి మీరు వచ్చారంటే మీ పూర్వజనం జన్మ సుకృతమై ఉంటుంది, మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమై ఉంటుంది, మీరు చేసిన పుణ్యం మీ పిల్లలకు వస్తుంది. అలాగా ఎంతో చక్కగా వివరిస్తారు అక్కడ. ఆ క్లాసులో మాత్రం కొంచెం ఓపికతో వినాలి వెళ్ళినప్పుడు. అంతేకాకుండా ఎంతో ఫ్రస్ట్రేషన్లో ఉంటారు భక్తులు.
ఎన్నో గంటలు వేచి చూసి వస్తారు స్వామివారి దర్శనానికి. స్వామివారికి పడి పంచలు కాసుకొని వస్తారు కదా ఎవరైనా కూడా ఆయన్ని చూడడానికి, పెద్ద ఆయన్ని. ఇంతకుముందు అద అలాంటి స్థితి నేను అనుభవించానండి. సో ఎన్నోసార్లు లైన్లో నిలబడ్డ రోజులు ఉన్నాయి, కంపార్ట్మెంట్స్లో కూర్చున్న రోజులు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు చెప్తుంటే నాకు అవి గుర్తొచ్చాయి. అది నిజమే కదా, అన్ని గంటలు స్వామిని చూసొస్తే స్వామి దగ్గరికి వచ్చినప్పుడు, స్వామి దుర్గ వచ్చినప్పుడు పదకొండు సెకండ్లు ఉంచుతారంటండి లోపల. పదకొండు సెకండ్లు అంటే కన్ను మూసి కన్ను తెరిచేసరికి అయిపోతుంది. ఏమన్నా స్వామిని మొక్కోవాలన్నా అక్కడికి వెళ్ళేటప్పటికి అవి మైమర్చిపోతూ ఉంటారంట భక్తులందరూ కూడా. నాకు కూడా అలాగే అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో కూడా అనిపించిందో మీరు తిరుపతి వెళ్ళినప్పుడు కామెంట్ చేయండి. అయితే మనకి ముఖ్యమైన మాటలు ఏం చెప్తారంటే, వాళ్ళు తిరిగి మనల్ని తిడతారు. ఎందుకంటే మనం అక్కడ మీకు అప్పచెప్పేది వాళ్ళని లైన్లో పాండి గోవిందా, ముందుకు జరగండి గోవిందా, ముందుకు జరగండి గోవిందా అంటూ ఉండాలి. అలా నిదానంగా చెప్పాలి, వాళ్ళు రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఎంతో దూరం నుంచి స్వామి కోసం వస్తే స్వామిని మమ్మల్ని చూడనివ్వరా, తోసేస్తారా మీరని కోప్పడతారు, తిరిగి కొట్టను కూడా కొడతారు కొంతమంది. దాన్ని కూడా మనం ఓపికతోనే కొట్టినా కొట్టించుకునే విధంగా మనం సిద్ధంగా ఉండాలి అని మంచిగా క్లాస్ చెప్తారు మనకి. ఆ తర్వాత మాకైతే ఒక వారం రోజుల వరకు ఒకే ప్లేస్లో సేవకేశారు. సాయంత్రం ఐదు నుంచి రాత్రి లెవెన్ వరకు కంపార్ట్మెంట్స్లో అందరూ లైన్లో ఉండే భక్తులందరూ వచ్చి కూర్చుంటారు కదా, వాళ్ళకి ఫుడ్ అందించేదనమాట. మా టెన్ మెంబర్స్కి, మా గ్రూపు పది మందిని, తొమ్మిది మంది లేడీస్, ఒకే ఒక అతను మా హస్బెండ్ అనమాట. మొత్తానికి పది మందికి కూడా వేశారు. అయితే మేము స్వామి దగ్గర రెండు గ్రూపులుగా విడిపోయి కొంతమంది అటు కొంతమంది ఇటు, అట్లా ఐదు మంది ఆరు మంది రెండు గ్రూపులుగా అటు ఒక పక్క ఇటు ఒక పక్క అందించామన్నమాట. ఎంతో అదృష్టం కదా, నాకు చాలా ఆనందం వేసింది. స్వామివారి సేవ, అన్నము పాలు అవన్నీ అందిస్తామన్నమాట మనం భక్తులకి. అవే కాకుండా ప్రతి ఒక్క సేవ కూడా చాలా ఇష్టంగా చేయాలంట. ఎందుకంటే శ్రీవారి భక్తులకే కదా మనం చేస్తున్నాం. శ్రీవారి భక్తులకు చేస్తే స్వామికి సేవ చేసినట్టేనంట. బాత్రూమ్లు కడిగేదానికి వేసినా కూడా చాలా ఇష్టం అంటే వేస్తారని కాదండి, అవి క్లీనింగ్ చేసే వాళ్ళు వేరే ఉంటారు. కానీ వాళ్ళు చెప్పటం క్లాస్ చెప్పేటప్పుడు అలాంటి సేవ ఇచ్చినా బాత్రూమ్లు కడిగే సేవ ఇచ్చినా చాలా ఇష్టంగా చేయాలి అని చెప్పారు. అది నిజమే కదా, స్వామి భక్తులకే కదా మనం చేస్తున్నాం, మనం పోయింది సేవ చేయటానికే కదా అన్నట్టు మన మనసు కూడా ఉంచుకోవాలన్నమాట.
అయితే చాలామందికి చెప్పుల దగ్గర కూడా సేవ వేస్తారండి. చాలామంది ఇష్టంగా సేవ చేస్తారు. దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి సేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళం ఫ్రెండ్స్. అయితే అది ఆనందం వస్తుంది అసలు ఆ స్వామి నామాలు, ఆ స్వామి మాడవీధుల్లో స్వామి ఊరేగింపు, సాయంత్రం పూట మార్నింగ్ అసలు ఎంత బాగుంటుందో. పొద్దున సాయంత్రం, పొద్దు పొద్దున్నే సూర్యోదయం అయ్యేటప్పుడు, సాయంత్రం సూర్యాస్తమించేటప్పుడు ఆ భజనలు, ఆ కోల కోలన్న వేసేవాళ్ళు అందరూ కూడా చాలా స్వామి రూపంతో వస్తారనమాట. స్వామి రూపం దాల్చి వస్తారు. అలాంటి అన్నీ చూస్తే మన మనసు చాలా ఆనందంతో నిండిపోతుంది, కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఆకలి కూడా కాదు నాకు తెలిసినంత వరకు. అంత అంత మైమర్చిపోతాము స్వామివారిని చూసిన వెంటనే. అసలు చాలా ఆనందం అండి మీరు ఎప్పుడైనా సేవకి వెళ్ళినప్పుడు. కానీ ఒకటైతే మాత్రం నిజమండి, మనం బతికిన బతికున్నాగా ఈ క్షణం మంది ఇంకో క్షణం మంది కాదు. ఏ క్షణం ఏం జరుగుద్ది అనేది మన చేతిలో ఉండదు. మనం ఎప్పుడైనా మట్టిలో కలిసిపోవాల్సిన ఒక మట్టి బొమ్మలము. నా దృష్టిలో అయితే నేను అలాగే అనుకుంటాను. బతికినన్ని రోజులు స్వామి సేవ ఒక్కసారైనా చెయ్యాలి. చిన్న వయసులోనే ఇంకా ఎక్కువ చెయ్యాలి. ఎందుకంటే చిన్న వయసులో అయితే స్వామివారి దగ్గరికి పంపిస్తారు, స్వామివారి సేవ చేసుకునే భాగ్యం కలిగిస్తారు. దూరంగా ఉన్న స్వామి దగ్గరగా ఉన్న స్వామి అండి, నేను కాదనట్లేదు. కానీ మన చిన్న వయసులో అయితే స్వామి గర్భగుడిలో వేస్తారు, అంతరాలయంలో వేస్తారు. అంతరాలయంలో ఎలా వేస్తారు జ్యోతి అని అనుకుంటున్నారా? అది కూడా మీతో అందరితో షేర్ చేసుకుంటా ఇప్పుడు నేను. ఆనందం చెప్తుంటేనే నాకు ఆనందంతో కడుపు నిండినట్టు అనిపిస్తుంది అనమాట. అంతగా చూశాను నేను అక్కడ ఏడు రోజుల్లో, తిరుపతిలో ఏడు రోజులు ఉండడం. వాళ్ళు చెప్పినట్టు పూర్వజన్మ సుకృతమే, తల్లిదండ్రులు చేసిన పుణ్యమే. మా తల్లిదండ్రులు పది మందికి పెట్టేవాళ్ళండి. నాకు అనిపించింది మా నాన్నగారు ఎప్పుడు పది మందికి పెడుతూ ఉంటారు, మా అమ్మ ఎవరు వచ్చినా ఇంటికి లేదు కాదనకుండా అన్నం పెడుతూ ఉంటుంది, అది ఎక్కడికో పోదు, ఈ రూపంలో వస్తుందా అనిపించింది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే మనకి వీలైనంత వరకు, మనకు చేతైనంత వరకు, కుడి చేత్తో చేస్తే ఎడం చేత్తో తెలియకూడదంట. చాలామంది ఏదో గొప్పగా మేము ఇచ్చేసాం వచ్చేసాం అని చెప్తారు. అలా తెలియకుండా ఇంటికి వచ్చిన వాళ్ళకి చాలామంది కొద్ది కొద్దిగా వడ్డిస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళు వద్దు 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 అని తిని తేంపు వచ్చేంతవరకు కూడా వడ్డించాలంట. ఆ తేంపు ఒకటే పరమేశ్వరుడు లెక్కలేక తీసుకుంటాడంటండి. అంత ప్రేమతో అన్నం పెట్టాలంట. ఆ అన్నదానం ఎక్కడికో పోదు. ఇలాంటి కార్యక్రమాలు మన చేత దేవుడు చేపిస్తూ ఉంటారు.
అయితే చనిపోయిన తర్వాత మనం ఏం చూస్తామో మనకు తెలియదు, కానీ బతికున్నంగా చూడాల్సిందే వైకుంఠం అండి. వైకుంఠం ఎక్క మరి చాలామంది చనిపోతే శివలోకానికి వెళ్తారు, వైకుంఠానికి వెళ్తారు అంటారు కదా. ఆ వైకుంఠం ఎక్కడో ఉండదండి, తిరుమలలోనే ఉంది. శివలోకం ఎక్కడో ఉండదండి, కాళహస్తిలోనే ఉంది. నాకు అలా నాకైతే అలా అనిపించింది. వైకుంఠము ఎలా అంటే అస్సలు స్వామి దగ్గర నిజం చెప్పాలంటే పువ్వులు కోసేవాళ్ళు, పువ్వులు అల్లేవాళ్ళు, స్వామివారికి గోవిందా అని పేరు రాస్తూ ఉంటారు కదా. ఆ రోజు పుష్పయాగం అనమాట స్వామిది. మేము వెళ్ళిన తర్వాత ఒక రోజు వచ్చింది. అసలు ఆ రోజు అయితే స్వామికి అత్యంత వైభోగంగా చేశారు, చాలా బాగా చేశారనమాట స్వామిది. శ్రావణ నక్షత్రం రోజు స్వామికి లైటింగ్ పెట్టి ఎంత బాగా చేశారో. అలా జీడిపప్పు ఒలిసేవాళ్ళు, తర్వాత కూరగాయలు కోసేవాళ్ళు, వంటలు చేసేవాళ్ళు, స్వామివారి ఎంగిలి ఆకులు ఎత్తేసేవాళ్ళు, స్వామివారి సేవకుల్ని పంపించేవాళ్ళు, స్వామి దర్శనం చేపించేవాళ్ళు, అక్కడ లడ్డిచ్చేవాళ్ళు. ఎటు చూసినా ఏమి చూసినా అంతా కూడా ఏడుగొండల మీద ఒక మహిమ ఉంది. స్వామి సాష్టాదిగా అక్కడ ఉన్నారు. నిజం చెప్పాలంటే అసలు వైకుంఠము మనం అంటాం కదా, చనిపోయిన తర్వాత పూలకి నీళ్లు పోపిస్తారంట, లేకపోతే ఏదన్నా తప్పు చేస్తే నరకానికి పోతామంట. అసలు ఎక్కడో లేదండి, ఆ వైకుంఠం అంతా తిరుపతిలోనే ఉంది. నాకైతే సాష్టాదిగా నాకు తెలుసుకొని వచ్చింది అయితే అదే అనిపించింది నా మైండ్లో. అయితే ఆ వైకుంఠంలో చాలా ఇష్టంగా చాలా ప్రేమగా ఇవ్వాలి ఆ క్యూ లైన్లో ఉండే వాళ్ళకి భోజనము. వారం రోజులు అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. కార్తీక మాసంలో అంతా జన్మ ధన్యమయ్యేటట్టు స్వామివారు మాకు భాగ్యం ఇచ్చినందుకు. అయితే మంగళవారం రోజు అలా క్లాస్ చెప్పటము, ఈ జీడిపప్పు సేవ చేయడం జరిగింది. బుధవారం రోజు సాయంత్రం యథావిధిగా ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు స్వామి సేవ ఇచ్చారు కదా. అయితే ఈ లోపల మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, మనల్ని ఎవరు ఏమనరు. మనకి నచ్చితే నిద్రపోయేంతవరకు ఓపిక ఉంటే, ఓపిక నిద్ర లేకుండా కూడా స్వామివారికి ప్రతి క్షణం సేవ ఉంటుంది. వాళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటారు, స్వామివారికి ఎగస్ట్రా సేవలు ఉన్నాయి గోవిందా, ఎగస్ట్రా సేవలు ఉన్నాయి సేవలు ఉన్నాయి గోవిందా అనేసి. ఆ ఎగస్ట్రా సేవలకి వెళ్ళి ఓపిక ఉండే వాళ్ళు ఈ మధ్యలో చేసుకుంటూ ఉండొచ్చు. అయితే మనకి డ్రెస్ ఇస్తారండి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు, మనం మనమే కుట్టించుకొని తీసుకెళ్ళాలి శారీ. లెగ్విన్స్ మాత్రం అస్సలు వేసుకోకూడదంట స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు. వాళ్ళు అనౌన్స్మెంట్ పదే పదే చేస్తూ ఉన్నారు, వెనక్కి పంపిస్తారంట రిజెక్ట్ చేసి. అలాంటప్పుడు మీరు లూజ్ ప్యాంట్ కుట్టించుకోవాలంట డ్రెస్ వేసుకునే వాళ్ళు మాత్రం. శారీ అయితే శుభ్రంగా శారీ కట్టుకోవాలి.
స్వామివారి సేవ బట్టలు. కానీ స్వామివారి సేవ బట్టలు వేసుకొని మాత్రం స్వామి దర్శనానికి పోవాలని చాలామంది ట్రై చేస్తారంట. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా వెళ్ళకండి. అలా వెళితే మాత్రం అసలు మనల్ని క్యాన్సిల్ చేసి పంపించేస్తారంట, సేవ కూడా చేయనివ్వరంట. అందుకనేసి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేమైతే చాలా జాగ్రత్తగా నారాయణ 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 చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా డ్రెస్సులు మేము పదకొండు ఐదు నుంచి పదకొండు వరకు స్వామి సేవ చేసి మళ్ళా ఇంటికి వచ్చి అంటే రూముకి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని సివిల్ డ్రెస్లో మామూలు డ్రెస్లో స్వామివారి దగ్గరికి ఫ్రీ టోకెన్ వేయించుకొని స్వామి దర్శనానికి వెళ్ళేవాళ్ళం అనమాట. క్యూలో నిలబడి మరీ వెళ్ళేవాళ్ళమి. ఐదు అంటే బుధవారం రోజు ఫ్రీ టోకెన్ వేయించుకున్నాము, స్వామి దర్శనానికి వెళ్ళాను. సాయంత్రం యథావిధిగా వాళ్ళు అప్పచెప్పిన డ్యూటీ ఐదు నుంచి లెవెన్ వరకు స్వామి దగ్గర డ్యూటీ చేసుకున్నాను. తర్వాత గురువారం రోజు స్వామి నిజరూప దర్శనం. ఆ రోజు మాకు టెంపుల్ డ్యూటీ పడిందండి. ప్రతి ఒక్కరికి సేవకి వెళ్ళిన వాళ్ళకి ఒక్కసారైనా టెంపుల్ డ్యూటీ ఇస్తారనమాట. కొంతమందికి అసలుకి ఇవ్వరు, అది ఇది అది మన అదృష్టం బట్టి ఉంటుంది అనేసి అన్నారు అక్కడ. చాలామంది అసలు మాకు ఒక్కసారి కూడా పడలేదు అని అన్నోళ్ళని విన్నాను, ఒక్కసారి పడింది అని అన్నోళ్ళని విన్నాను. కానీ మాకు మాత్రం టూ టైమ్స్ టెంపుల్ డ్యూటీ పడింది. ఈ సాయంత్రం పూట చేసే డ్యూటీ యథావిధేనండి, కానీ టెంపుల్ డ్యూటీ మధ్యలో పడుతూ ఉంటుంది. అది మన లక్కు. ఒక లిస్టు ఇలా అతికిస్తారనమాట, మనకి అంటిస్తారు ఇలాగా, దాంట్లో పేరు చూసుకొని చెక్ చేసుకోవాలి వెళ్ళి. సాయంత్రము మనకి ఏడు నుంచి అంటిస్తారు అక్కడ. మనం కంపల్సరిగా చెక్ చేసుకోవాలి ఎవ్రీ డే. మనం వచ్చేంత వరకు కూడా మన అదృష్టం బాగుంటే ఏ టైం పడుతుందో మనకు తెలియదు కాబట్టి చెక్ చేసుకోవాలి. మా చెల్లి లీడర్గా ఉండింది. అయితే లీడర్కి మాత్రం కంపల్సరిగా ఇస్తారండి స్వామి దగ్గరికి అవకాశము. మిగతా ఒక్కొక్కసారి లీడర్కి కూడా ఇవ్వరు. అది నిజం చెప్పాలంటే అదృష్టమే. గ్రీన్ కార్డులు పద్దెనిమిది మందికి మాత్రమే ఇస్తారండి. వంద మందిలో వంద మందిని ఇలా లైన్గా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి గ్రీన్ కార్డు వాళ్ళు చెప్తారు ముందే, గోవిందా కొంతమందికి పద్దెనిమిది మందికి మాత్రమే గ్రీన్ కార్డులు ఇస్తాము, మిగతా వాళ్ళకి వైట్ కార్డులు ఇస్తాము. వైట్ కార్డులు ఇచ్చిన వాళ్ళైతే స్వామి చుట్టూతోనే స్వామి దగ్గర పడతారు. గ్రీన్ కార్డులు ఇచ్చిన వాళ్ళు వచ్చేసి స్వామి లోపలికి పంపిస్తారండి, అంటే గర్భగుళ్ళకి పంపిస్తారు. నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు ఒక సేవ ఉంటుంది. ఆ నాలుగు నుంచి సారీ ఏడు వరకు మూడు గంటల సేపు ఆ టైంలో శ్రీవాణి దర్శనానికి వదులుతారనమాట. శ్రీవాణి దర్శనానికి వెళ్ళినప్పుడు అంతరాలయంలోకి వెళ్ళొచ్చు. అయితే మాకు ఫస్ట్ టైం వేసినప్పుడు వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు వరకు అనమాట. ఆ రోజు మా అదృష్టం ఏంటో పుష్పయాగం స్వామిది, శ్రావణ నక్షత్రము, గురువారం రోజు.
అయితే కొంచెం లేట్ అయిందనమాట మాకు ఆ స్లిప్పులు ఇచ్చేదానికి. లేట్ అవ అవ్వడం వల్ల మేము మంత్రాలయంలోకి పోగలిగాము. ఎలా అంటే ఫస్ట్ ఆయన మా చెల్లికి ఇచ్చా, మా గ్రూపులో పది మంది కదా, ఫస్ట్ వెనకున్న ఒక అక్కకి ఇచ్చారు, లాస్ట్లో కూర్చున్న అక్కకి. తర్వాత ముందుకు వచ్చిన తర్వాత మా చెల్లికి ఇచ్చారు. నేనైతే ఇంకా ఆశలు వదిలేసాను, భయపడిపోయాను ఇస్తారో ఎవరో అనేసి. ఇలా చేతులు రెండు చాచి గోవిందా నాకు గోవిందా అన్నాను పోలీస్ అతన్ని. ఆయన ఫస్ట్ ఇలా ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ నా పక్కన ఉన్న ఆవిడకి గోవిందమ్మకి ఇచ్చారు. ఇంకా ఇంకెవరేమో అనుకున్నాను, కానీ గోవిందా నాకు గోవిందా అని మూడోసారి అడిగినప్పటికి ఇలా చేతిలో వేసేసారండి. ఇంకా చూడండి నా ఆనందానికి అద్దులు లేవు. నేనైతే ఎంత పరిగెత్తానో స్వామి గుళ్ళేకి. స్వామి గుళ్ళేకి వెళ్ళిన తర్వాత ఆనందంతో కన్నీళ్ళు కూడా వచ్చేసాయి నాకు. స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఇంకొక ముఖ్యమైన మెసేజ్ అందించాలనుకుంటున్నాను. గోర్లు ఉంచుకోకూడదు సేవకి వెళ్ళినప్పుడు, ఎందుకంటే భక్తుల్ని మనం తోసేటప్పుడు వాళ్ళకి గోర్లు గుచ్చుకుంటాయండి. మనకు ఒక్క సెకను కంట్రెప్ప పాటు కూడా లోపల ఉన్నంతసేపు మనకి ఖాళీ ఉండకుండా వర్క్ చేస్తూ ఉండాలి. కొంచెం రెక్కలు కూడా నొప్పులు వస్తాయి, కానీ స్వామిని చూసిన ప్రేమలో ఆ నొప్పులు, ఆ వాళ్ళు తోసింది మన మనల్ని వాళ్ళు తోస్తారు, వాళ్ళు మనం తోయడం కాదు, వాళ్ళు కూడా రిటర్న్ మనల్ని నెట్టేస్తారు. దానికి కూడా మనం కొంచెం ఓర్చుకొని చాలా ఓపికతో ఉండాలి. తిడతారు కూడా, నువ్వు మనిషివే కాదా అని అని అంటారు ఆ ఫ్రస్ట్రేషన్లో. అలాంటప్పుడు కూడా ఈ చెవులో విని ఈ చెవులో వదిలేయాలి. అంత శాంతంగా ఉండాలి స్వామివారి సేవకి వెళ్ళినప్పుడు. గాజులు వచ్చేసి ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ గాజులు వేసుకోవాలి. ఒక రెండు గాజులు లేదా ఒక గాజు వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని తోసేసినప్పుడు గాజులు కూడా పగులుతాయి అన్నమాట. మా చెల్లికి పగిలాయి గాజులు స్వామి సన్నిధిలో నేను చూశాను ఫ్రెండ్స్. తీద్దామని ఎతికాం కానీ మళ్ళీ మాకు కనిపించలేదు, ఎటు పడిపోయిందో ఏంటో అది. కానీ గుచ్చుకుంటుంది కదా వాళ్ళ కాళ్ళకి, బ్లడ్ వస్తుంది కదా గర్భ స్వామి గర్భగుడిలో, అందుకని ఒకటి రెండు గాజులు వేసుకోండి. మళ్ళీ ఉంగరాలు అది కూడా కొంచెం బాగా తెగిపోయాయి ఏమన్నా ఉంటే వాళ్ళు చెక్ చేస్తారు. అందుకే మీకు ఇవన్నీ చెప్తున్నాను. సేవకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంచెం ప్లెయిన్ ఉంగరాలు అయితే ఓకే అండి, లేకపోతే ఇట్లా గుచ్చుకుంటాయి వాళ్ళకి, మనకు కూడా గుచ్చుకుంటాయి వాళ్ళు తోసేసినప్పుడు. చెవులు అవి కూడా చాలా చిన్నవి పెట్టుకోండి. నాకైతే ఈ చెవుకి ఇలా నెట్టినప్పుడు తగిలేసింది, ఇంకని చాలా చిన్న చిన్నవి చెవులో వేసుకోండి. స్వామి లోపలికి అదృష్టం బాగుండి సేవ లోపలికి, మిగతా బయట ఏం పెట్టుకున్నా ఎవరు మనల్ని ఏమనరు, లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా చెక్ చేస్తారు. సో అది ఒక్క మెసేజ్ మీకు ఇవ్వగలిగాను. తర్వాత వచ్చేసి స్వామివారి దగ్గరికి గురువారం రోజు స్వామివారి నిజరూప దర్శనం. స్వామి పైనున్న ఆభరణాలన్నీ తీసేస్తారు. స్వామిని సాష్టాదిగా మన మన రెండు కళ్ళతో కళ్ళార స్వామిని చూడొచ్చు అనమాట. అది చెప్పలేను మాటలతో, అంత జన్మధన్యం అనిపించింది. అయితే మనకి స్వామి దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు గమనించండి, ఫస్ట్ లైన్ ఇది, సెకండ్ లైన్ ఇది, థర్డ్ లైన్ ఇది, ఇలా మూడు లైన్లు ఉంటాయి. ఎక్కడ బంగారు వాకిలి లోపలికి వెళ్ళినప్పుడు అయితే మూడో లైన్లో నన్ను ఇలా నిలబెట్టారు. స్వామి ఇలా ఎదురుగ్గా ఉన్నారు, నేనైతే ఇలా ఎదురుగ్గా మూడో లైన్లో ఉన్నానన్నమాట. అసలు అంటే ఫస్ట్ లైన్ కన్నా ఎత్తులో ఉంటుంది మధ్యలో లైను, బాగా స్వామి స్పష్టంగా చూడొచ్చు మనము. నేను వాళ్ళని ఇలా పట్టుకొని గోవిందా గోవిందా రాండి గోవిందా నిదాన రాండి అన్నాను. చాలామందికి తెలియదండి, స్వామి దగ్గరికి వస్తారు కానీ స్వామిని అంటే ఒక్క సెకనే కదా, పదకొండు సెకండ్లు స్వామిని చూసేదంటే తోసేస్తా అంటే మనమే తోసేయాలి, మనకు అప్పచెప్పింది అది. ఆయన పెద్ద ఆయన రాజు, రాజు దగ్గర ఒక భటులమి, అక్కడ ఏ పని అప్పచెప్తే ఆ పని మనం చెయ్యాలి కాబట్టి మనసు కొంచెం గట్టి చేసుకొని వాళ్ళని కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా వెంట వెంటనే నెట్టేస్తూ ఉండాలి. ఆగమ్మ ఆగమ్మ దండం పెట్టుకొని అమ్మ అని అంటూ ఉంటారు, కానీ మనకి అనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో చాలామందికి నేనైతే నా శక్తి కొంది చెప్పానండి, కళ్ళు తెరిచి చూడ. చాలామంది ఇలా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా కళ్ళు మూసుకుంటారనమాట. అలా కళ్ళు మూయకండి, స్వామిని చూడండి, స్వామిని చూడండి గోవిందా అని చాలామంది చూపించాను. పెద్దవాళ్ళకైతే ఇలా చేతులు లాగేసి రెండు చేతులు జోడించి ఆడుగో స్వామి దండం పెట్టుకోమని నేను ఒక అర సెకండ్ పాటు వాళ్ళని ఉంచేసి మరి వాళ్ళు లేకపోతే లోపల స్వామి దగ్గర వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు, గ్రీన్ శారీ కట్టుకున్న వాళ్ళు ఉంటారనమాట. డ్యూటీ చేసేవాళ్ళు, పర్మనెంట్ జాబ్ ఉండేవాళ్ళు, వాళ్ళు మనల్ని అరుస్తారు, వాళ్ళు గమనిస్తూ ఉంటారు కూడా వీళ్ళు కరెక్ట్గా తోస్తుండ్రా లేదని. మనం కానీ కరెక్ట్గా వాళ్ళని కానీ తోయకపోతే మనల్ని ఉంచరండి అక్కడ, ఆ ప్లేస్లో ఏరే వాళ్ళని పంపించేస్తారనమాట. సో నేను గబగబా తోస్తూ కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చెప్పానన్నమాట. స్వామిని చూడండి, స్వామిని చూడండి అని. చాలామంది దగ్గరికి వచ్చినప్పుడు రకరకాలుగా స్వామి దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది బాధగా ముఖం పెట్టుకొని స్వామిని వాళ్ళ మనసులో ఉండే చెప్పుకుంటారు. చాలామంది స్వామిని చూసిన వెంటనే నవ్వుతారనమాట ఆనందంతో. చాలామంది గబగబా ఏడ్చేస్తారు స్వామిని చూసిన వెంటనే. వాళ్ళ మనసులో ఉండే బాధ అంతా ఎవరు చెప్పుకుంటారు, మనం తల్లిదండ్రులకే కదా. అలాంటి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మన కని మన కంటికి కనిపించే తల్లిదండ్రులు, ఆ జన్మని ఇవ్వడానికి కూడా సృష్టికర్తలు వాళ్ళే కదా. లక్ష్మీనారాయణలు పార్వతి పరమేశ్వరులే కదా. ఆ వెంకట్రమణమూర్తికి అక్కడికి వచ్చినప్పటికీ పెద్ద వయసు వాళ్ళు, ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు కూడా టక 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 ఏడ్చేస్తారు. వాళ్ళు ఏడ్చేటప్పుడు మనకి కన్నీళ్ళు అంటే ఇంతలా ఉన్న స్వామికి ఇంత మహిమ ఉందా అనిపిస్తుంది అనమాట. మనకి చెప్పలేనంత మహిమ అనిపిస్తుంది అండి నిజం చెప్పాలంటే. అలా చాలామంది తెలియక దేవుణ్ణి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. మీరు ఈసారి ఎప్పుడు ఎవరు వెళ్ళినా కూడా సేవకి వెళ్ళినా మామూలుగా స్వామి దగ్గరికి చూడటానికి క్యూలో వెళ్ళినా స్వామిని చూడండి. స్వామి ఒక్క సెకనే కాబట్టి చాలా విలువైన సమయం.